హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఉసిరికాయ పచ్చడి పెడుతున్నానండి. అందుకోసం చిన్న సైజులో ఉండేటివి ఒక కేజీ తీసుకుంటున్నాను. రాత్రే కడిగి ఇట్లా ఆరబెట్టి పెట్టేశానండి. చిన్న సైజులో ఉండేటివి ఒక రకం, పెద్ద సైజులో ఉండేటివి ఒక రకం పెట్టబోతున్నాను. కేజీ ఉసిరికాయలు ఈ విధంగా తీసుకున్నాను. పల్లి ఆయిల్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి పచ్చళ్ళకన్నిటికీ. నేను ఒక టీ గ్లాస్ నిండా తీసుకున్నాను. కొలత ప్రకారం చెప్పాలంటే హైలో పెట్టి ఒక పది నిమిషాలు ఉసిరికాయలన్నీ వేసి వేయించుకుంటున్నాను. హైలో పది నిమిషాలు పెట్టి సిమ్లో పెట్టేస్తానండి. ఇంకా మరీ మెత్తంగా ఉడకకూడదండి, జస్ట్ గింజ బయటకు వచ్చే అంత ఉడికితే చాలు మనకు. మరీ మెత్తంగా పేస్ట్ లాగా అయిపోతే అంత టేస్ట్గా ఉండదు. అవి రెక్కలన్నీ ఈడ్చుకునే తొట్టుగా నేను చూపిస్తాను అట్ట ఎట్లా ఏగాలో కూడాను. ఇప్పుడు మనం పెట్టే పచ్చడి అండి, మిరప్పొడి ఇలాంటిది ఏం వాడము. మిరపకాయలండి, పచ్చిమిర్చి, బజ్జీ పచ్చిమిరపకాయలండి ఇవి. చూశారు కదా, ఒక కాలు కిలో బజ్జీ పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఒక హాఫ్ కేజీ దాకా పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇవి చాలా కారం తక్కువ ఉన్నాయి. చూశారు కదా, తొడాలతోనే కడిగి కడుక్కోవాలండి. ఆరబెట్టిన తర్వాత తొడాలని ఒలుచుకోవాలి. చూసారు, లేదంటే వాటి లోపలికి నీళ్లు ఇంకుతాయండి. అందుకోసం ఒక కాలు కిలో పచ్చిమిర్చి, లావు పచ్చిమిర్చి వచ్చేసి మెయిన్ మనకు గ్రేవీ కోసం అండి. అవి కారం ఉండవు. ఇవి కూడా నాకు కారం చాలా తక్కువ ఉన్నాయండి. నేను టూ డేస్ దాకా ఆరబెట్టి పెట్టేశాను. నేను కాళహస్తికి వెళ్ళాల్సి వచ్చింది, అందుకే పండిపోయినాయి. అందుకనేసి ఇవాళ ఓపిక లేకపోయినా చేసేస్తున్నాను. మనం ఇవన్నీ పచ్చివేనండి, మిక్సీ వేసుకోవాలి. కట్ చేసుకోవచ్చు, లేదు అంటే ఈ విధంగా తుంచుకోనన్నా వేసుకోవచ్చు. కచ్చా పచ్చాగా వేసుకోవాలండి మిక్సీ కూడాను. ఈ లోపల మధ్య మధ్యలో వీటిని కలియబెడదామండి. దబ్బ ఉడికింది లేనిది ఎట్ట చూడొచ్చు అనేది నేను ఇప్పుడు చూపిస్తానండి. ఫోర్క్ తీసుకొని జస్ట్ గుచ్చితే లోపలికి వెళ్తే చాలండి. మరీ మెత్తంగా కాకుండా ఆ విధంగా ఉడికితే చాలు. మరీ మెత్తంగా అయితే మరీ ముద్ద ముద్దగా అట్లా అయిపోతాయి. పాయి పాయిగా అట్లా ఉంటే బాగుంటుంది పచ్చడి, వేస్టేజ్ ఉండదండి. నేను అందుకోసం గింజను తీసేస్తున్నాను. అందుకోసం ఈ విధంగా కాయ కాయగా కూడా వేసుకొని పచ్చడి చేసుకోవచ్చు. కానీ నాకు వేస్టేజ్ ఎక్కువ అవుతుందని చెప్పేసి నేను పాయలు గింజను తీసేసి సపరేట్ చేస్తాను. అవి చల్లారి చల్లారుతూ ఉంటాయి. ఈ లోపల మనం పచ్చిమిర్చి కట్ చేసి మిక్సీ వేసుకున్నాము. ఈ విధంగా చిన్న చిన్న మీడియం ముక్కలు కట్ చేసుకుంటే ఈవెన్గా మిక్సీ అవుతాయండి. విప్పర్తో లైట్గా కొట్టుకుంటే చాలు. విప్పర్తో కొడితే బాగా మెత్తంగా, మరీ మెత్తంగా కాకుండా కచ్చా పచ్చాగా అవుతాయి. లావు పచ్చిమిర్చి, సన్న పచ్చిమిర్చి రెండింటిని ఆ విధంగా కట్ చేసి వేసుకొని మిక్సీ కొట్టుకుందామండి. మెయిన్ మీ కారాన్ని బట్టి అండి, కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది. మీరు ఎంత తింటారు కారము అనే దాన్ని బట్టి వేసుకోవాలి పచ్చిమిర్చి. ఈ విధంగా ముక్కలు ముక్కలు కట్ చేసేసానండి మిక్సీ తిరిగేటట్టుగా.
ఈ పచ్చిమిర్చి కూడా లైట్గా అట్లా కట్ చేస్తే మంచిగా తిరుగుతుందనే ఉద్దేశంతో కట్ చేస్తున్నాను. ఇవన్నీ కచ్చా పచ్చాగా మిక్సీ కొట్టుకుందామండి ఇప్పుడు మనము. ఇంతేనండి, చూశారు కదా, ఈ విధంగా కచ్చా పచ్చాగా వేసుకుంటే చాలండి. పచ్చిమిర్చి మధ్య మధ్యలో ఉన్నా ఏం కాదు, బాగుంటుంది. నూనెలో వేగినప్పుడు మగ్గుతుంది కదండి, మనం అన్నంలో కలుపుకున్నప్పుడు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందుకోసం ఒక కప్పు నిండా నువ్వులు తీసుకున్నానండి, తెల్ల నువ్వులు. సిమ్లో పెట్టి బాగా దూరగా వేయించుకొని పొడి కొట్టి పక్కన పెట్టుకోవాలి. ఇందాక మనం ఉసిరికాయలు వేయించుకున్నాం కదండి, అదే నూనెలో ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చెనగపప్పు వేసాను. బాగా వేగనిచ్చానండి. పోపు దినుసులన్నీ వేసాను. వేగిన తర్వాత ఇప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసానండి. నేను అది క్లిప్పు మిస్ అయింది. ఇంగువ కూడా ఇందులోనే వేయాలండి, తిరగమాతలోనే. వన్ టీ స్పూన్, పెద్ద స్పూన్తో వన్ టీ స్పూన్ దాకా పడిందండి ఇంగువ. ఇంగువ బాగా మంచిగా వేస్తేనే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కరివేపాకు ఒక మూడు ఎండుమిరపకాయలు తీసుకున్నాను మంచి సువాసన కోసం. వేగిన తర్వాత తిరగమాత ఇప్పుడు పచ్చిమిర్చి మనం కచ్చా పచ్చగా మిక్సీ కొట్టుకున్నాం కదండి, ఈ విధంగా నూనె తేలేంత వరకు వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, నేను ఒక ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ చేశానండి, మీకు చూపిస్తాను. తిరగమాతలోనే వెల్లుల్లి వేయాలండి, నేను వేయడం మర్చిపోయాను. ఇప్పుడు చూశారు కదా, పచ్చడినంతా సైడ్కి అనేసి మధ్యలో నూనె వచ్చింది కదండి, దానిలో ఈ వెల్లుల్లి వేసి కొంచెం వేగనిచ్చాను. వేగనిచ్చిన తర్వాత మొత్తం కలిపేశాను. వెల్లుల్లి తిరగమాతలోనే వేసుకోండి, బాగుంటుంది. నూనె తక్కువ బాగా ఎక్కువ రోజులు నిలవ ఉండాలి అంటే నాలుగైదు నెలలు నిలవ ఉండాలి పచ్చడి అంటే మాత్రం తేలే తొట్టుగా పోసుకోండి నూనె. అంటే ఒక పెద్ద గ్లాస్ నిండా పోసుకున్నా పర్వాలేదు. కానీ ఇది నాకు ఎక్కువ అండి, ఎందుకంటే మా ఇంట్లో మినిమం ఒక పది రోజులు ఉంటే ఎక్కువ. ఎందుకంటే ఇంట్లో మా ఇంట్లో నాన్ వెజ్తో సమానం పచ్చళ్ళు అంటే. నాన్ వెజ్ని ఎంత ఇష్టంగా తింటారో పచ్చళ్ళను కూడా అంత ఇష్టంగా తింటారు. అందులో ఇది కొంచెం బాగా ఘాటుగా చేస్తున్నాను కొంచెం ఇవాళ, అందులో ఇష్టంగా తింటారండి మా ఇంట్లో. చూశారు కదండి ఏ కలర్లోకి వచ్చిందో. ఇప్పుడు మూడు రోజులకి నూనె బాగా తేలుతుందండి. అంటే మనం పోసినట్టు మీకు లైట్ కనిపిస్తుండొచ్చు వీడియోకి. త్రీ డేస్ తర్వాత బాగా నూనె బాగా తేలుతుంది. మీకు ఇంకా కావాలన్నా పోసుకోవచ్చు, నాకు ఇది ఎక్కువేనండి నూనె. చూశారు కదా, వేగేటప్పుడు నూనె బాగా పైకి తేలుతుంది. ఆ విధంగా ప పచ్చిమిర్చి వేయించుకుంటే సరిపోతుంది. ఇందాక మనం వేయించుకున్న ఉసిరికాయలు ఉన్నాయి కదండి, గింజ తీసేసి ఈ విధంగా దబ్బలు దబ్బలుగా చేసేసుకున్నాను. ఎవరికి ఎంత కావాలో అంతే పెట్టుకుంటారండి పచ్చడి, అప్పుడు వేస్టేజ్ ఉండదు అన్నది నా ఉద్దేశము. ఇప్పుడు ఈ దబ్బలన్నింటినీ ఆ పచ్చడిలో వేసేసి బాగా కలియబెట్టాలండి. ఒక ఐదు నిమిషాలు బాగా వేయించాలి. వేయించిన తర్వాత ఇందాక మనం నువ్వులు వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి పొడి కొట్టుకొని తెల్ల నువ్వుల్ని, ఆ నువ్వులు మిశ్రమాన్ని కూడా దీనిలో వేసి కలపాలి. ఒక త్రీ డేస్ కానీ గడిచిందంటే నూనె బాగా తేలుతుందండి పైకి. ఇప్పుడు మనం నువ్వుల పొడి చల్లుకున్నాము. నువ్వుల పొడి చల్లుకున్న తర్వాత కూడా ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు వేయించితే చాలండి. అన్నీ వేగినాటియే కాబట్టి మరీ ఏమి ఎక్కువసేపు ఏం వేగనవసరం లేదు. గ్రేవీ కోసం అండి నువ్వుల పొడి, పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, లావు పచ్చిమిర్చి, బజ్జీ పచ్చిమిరపకాయలు, ఈ తెల్ల నువ్వుల పొడి మనకు గ్రేవీ వస్తుందండి. మీకు ఇంకొంచెం కావాలన్నా కానీ మీరు యాడ్ చేసుకోవచ్చు. గ్రేవీ ఎక్కువ కావాలంటే లావు పచ్చిమిర్చి నువ్వుల పొడి కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇందాక పచ్చిమిర్చి వేయించేటప్పుడే కల్లుప్పు యాడ్ చేశానండి, క్లిప్పు మిస్ అయింది. ఇప్పుడు నేను చెక్ చేసుకుంటే నాకు కొంచెం తక్కువ అనిపించింది సాల్టు, అందుకే యాడ్ చేశాను. పచ్చిమిర్చి వేయించేటప్పుడే కల్లుప్పు కూడా యాడ్ చేయండి. కల్లుప్పు క్లిప్పు, ఇంగవ క్లిప్పు మిస్ అయింది, అవి రెండు తిరగమాతలోనే యాడ్ చేయండి. ఇప్పుడు దీన్ని చల్లారి పెడితే చాలండి. చల్లారిన తర్వాత మెయిన్ ఐటెం ఇంకోటి పడాలండి, చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇది మొత్తం చల్లారిపోవాలండి. ఇప్పుడు ఇది మొత్తం చల్లారింది. ఇదిగోండి మెయిన్ ఐటెం, ఇది నిమ్మరసము. నాకు కేజీకి దగ్గర దగ్గర ఆరు కాయలు దాకా పట్టాయండి. నేను కొంచెం ఘాటుగా చేశానని చెప్పాను కదా, ఆరు కాయలు దాకా పట్టాయి. మన పులుపును బట్టండి, కారం ఎంత ఉంది పులుపును దానికి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. నాకు ఆరు పట్టాయి కదా, మీరు ఆరు వేయాలా అనేసి అనుకోవద్దు, మీరు తినే పులుపును బట్టండి. నేను ఇవాళ కొంచెం కారంగా కొంచెం పుల్లంగా అట్లా చేశాను. ఓ త్రీ డేస్కి తగ్గిపోతుంది. చూడండి నూనె బాండలకి ఏ మాత్రం ఇది కాకుండా ఎంత ఎక్కువగా ఉందో. కొంతమందికి ఇంకా నిలవ పచ్చడి కదా ఇంకా ఎక్కువ ఉండాలా అని చూస్తారు, కానీ అంత అవసరం లేదండి. నాకు తెలిసినంత వరకు ఈ మాత్రం ఉంటే చాలు. అన్నంలో కలిపినప్పుడు మీకు చూపిస్తానండి, అన్నంలో కలిపి కూడాను మెతుకులకు కూడా ఆయిల్ చాలా ఎక్కువగా వచ్చింది. త్రీ డేస్కి పైన తేలిందండి నాకు బాగా. ఇప్పుడు ఉప్పు కారం చెక్ చేసుకొని ఒకవేళ తక్కువైతే ఉప్పు లాంటిది యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను అన్నంలో కలిపి చూపిస్తాను, నూనె ఎంత వచ్చింది అనేది మీకు తెలుస్తుందండి. మీకు చూడటానికి నూనె తక్కువగా అనిపించవచ్చు వీడియోకి. ప్లేట్ మొత్తం ఆయిలేనండి నాకు. మా అత్తయ్య అనింది నూనె ఎక్కువ వేసావమ్మా అనేసి, ఎప్పుడు వేయవు కదా అనేసి. దబ్బా మనకి ఎంత కావాలో అంత పెట్టుకోవచ్చండి, వేస్టేజ్ అంటూ ఉండదు.
కాయ మొత్తం పెట్టుకుంటారు తినాలనేసి, సగం కాయ తినేసి ఊర్పు తినేసి కాయను పడేస్తుంటారండి. అట్లా కాకుండా మనం ఇట్లా దబ్బల్లాగా చేసామనుకోండి, ఎంత కావాలో అంతవరకే పెట్టుకుంటారు. చూసారు కదా నూనె కలిపేటప్పుడు ప్లేట్కి ఎట్లా వస్తుందో. అట్లా దబ్బ పెట్టుకొని తింటే సూపర్గా నోట్లో నీళ్లు ఊరుతున్నాయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. వీడియో తీస్తున్నాను అనేసే కానీ తింటానే ఉన్నాను, ఆపలేదు. తినేసిన తర్వాత నిదానంగా ఫోటోషూట్ చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా కమ్మంగా కుదిరిందండి. మీరందరూ కూడా ట్రై చేసి చూడండి. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. Thank you for watching.